విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలను సంఘటితం చేస్తూ పేద ప్రజలకు నిరంతరం సంక్షేమ పథకాలను అందించిన మహానేత రాజశేఖర్ రెడ్డి అని పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. దివంగత వైఎస్ఆర్ పదిహేనవ వర్ధంతి సందర్భంగా హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు, కుడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, వరంగల్ డీసీసీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి ఎమ్మెల్యే నాయిని పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ తోట వెంకన్న, నేతలు బంక సరళ సంపత్ యాదవ్, లక్ష్మారెడ్డి, కుమార్, జాఫర్, రహీమున్నిసా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆశయాలను తెలుగు రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తూచా తప్పకుండా పాటించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. వైఎస్ఆర్ భౌతికంగా మన మధ్యలో లేకున్నా నైతికంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలిపారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కంకణం కట్టుదలై ముందుకు నడవాలని మనవి చేస్తూ, మరి ఈరోజు ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్, రుణమాఫీ, మొదటి సంతకమే రుణమాఫీ పెట్టి పదిహేను వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ వారి కష్టాలను తెలుసుకొని ముఖ్యమంత్రి కాగానే మొదటి సంతకం రుణమాఫీ మీద పెడతా అని చెప్పి పెట్టి ఇవాళ ముందు తర్వాత అనేది లేకుండా క్వశ్చన్ మార్క్ తోటి చేసినటువంటి గొప్ప మహనీయుడు. వారి ఆశయాలను ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, నాయకులు వారిని తూచా తప్పకుండా ఆచరించాలని చెప్పి మనవి చేస్తున్నాం.